ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి దోసకాయ పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. దీన్నే దోసకాయ బజ్జీ అని కూడా పిలుస్తారనమాట. దోసకాయని నిప్పుల మీద కాల్చుకుని దాన్ని పైన పొట్టు తీసి చేస్తారు, అదొక పద్ధతి. లేదా దోసకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాణల్లో మగ్గించుకుని చేస్తారు. ఎలా చేసుకున్నా సరే ఇది చాలా బాగుంటుందండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే బాణలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు, ఆరు నుంచి ఏడు ఎండుమిర్చి చిన్నవి యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా కొంచెం కరివేపాకు కూడా వేసుకుని దీంట్లో ఫ్రై అవనిస్తున్నాను అనమాట. ఇలా మనం వేసేసుకుంటే ఏంటంటే మనం పచ్చడి చేసుకున్నప్పుడు ఇది కూడా గ్రైండ్ అవుతుంది, ఇంకా పక్కకు పెట్టడం అట్లాంటిది ఉండదు అనమాట. కరివేపాకు తాలింపులు వేసినప్పుడు ఏం చేస్తాం అంటే ఆల్మోస్ట్ పక్కకు తీసేస్తూ ఉంటాం కదా, అది వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకున్నామండి. ఇంకా తర్వాత అదే బాణల్లో పచ్చిమిర్చి ఒక ఆరు వేసుకున్నాం. అదేవిధంగా దోసకాయని విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాము. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకుని మొత్తం అంతా కలుపుకుంటూ మూత పెట్టేసి ఇది మగ్గే వరకు మగ్గించుకుంటామండి. ఐదు నుంచి ఎనిమిది నిమిషాల్లో మగ్గిపోతుంది. బాగా సన్నగా కట్ చేసుకున్నాం కదండి. ఇంకా నేను ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. ఈ లోపు మిక్సీ జార్లో వేసుకున్నటువంటి పల్లీలు, ఎండుమిర్చి ఇది చక్కగా చల్లారింది. ఇప్పుడు దీంట్లో టీ స్పూన్ జీలకర్ర, ఒక లెమన్ సైజ్ చింతపండు వేసేసుకుని మంచిగా గ్రైండ్ చేసేసుకుంటాం అనమాట. ఈ విధంగా లోపు మనకి ఈ దోసకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి అండి, రెడీగా ఉందనమాట. ఇంకా దీన్ని కూడా ఇందాక గ్రైండ్ చేసుకున్నటువంటి మిక్సీ జార్లోకి దీన్ని తీసేసుకుంటాము. కొంచెం చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసుకోవచ్చండి. వేడిగా ఉండగా గ్రైండ్ చేస్తే పైకి మనకి చిందుతుంది కదా, చాలా డేంజర్ కూడా అది. ఇంకా దోసకాయ ముక్కలు అన్ని మిక్సీ జార్లోకి తీసేసుకుని అదే బాణంలో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అదేవిధంగా కొంచెం మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఇది లోపు చల్లారింది. దీన్ని ఇంకా చక్కగా గ్రైండ్ చేసేసుకుంటాము. గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొంచెం అట్టు పెట్టుకున్నాను నేను దోసకాయ ముక్కలు మగ్గినవి, అవి వేసుకుని పోపు వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాం. పైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటామండి. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుని తిని చూడండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. మీ మీ టేస్ట్ని బట్టి కారం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, అదేవిధంగా పులుపును కూడా అంతే. డెఫినెట్గా try చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే మీ అభిమానాన్ని లైక్ ద్వారా తెలియచేయండి.